ఫ్రెండ్స్, మనకి ఎంతోమంది ఎన్లైటెడ్ మాస్టర్స్ తెలుసు. అంటే ఒక బుద్ధుడు ఈ భూమి మీద నడిచాడని, ఒక మహావీరుడు ఈ భూమి మీద నడిచాడని, ఒక శంకరాచార్యుల వారు ఈ భూమి మీద నడిచారని. కానీ పత్రి గారిని చాలామంది మనం కళ్ళతో చూసాం. ఎంతమంది చూశారు పత్రి గారిని? మరి ఆ పత్రి గారు ఒక లక్ష్యం పెట్టుకున్నారు, జగమంతా ధ్యానం నేర్పించాలని, అందరినీ శాకాహారులు చేయాలని లక్ష్యం పెట్టుకున్నారు. ఆ లక్ష్యానికి మొట్టమొదటిగా ఆయనతో కలిసి ప్రయాణం చేసి ఆ లక్ష్యానికి తన జీవితాన్ని ఇచ్చిన శివప్ప గారు మంచెంతున్నారు ఈరోజు. చాలామంది అంటే మన పిరమిడ్ సొసైటీలో కూడా కొంతమందికి ధ్యానం అంటే ఇష్టం, కానీ గుడాకేశ, అమ్మో గుడాకేశ, ఏంటి గుడాకేశ అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు అలా అనుకుంటున్నారు? ఆ ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిందిగా శివప్ప గారు కోరుతున్నాను.
అమ్మో గుడాకేశ అనట్లేదు. ఈ గుడాకేశ ఏంటి? ఇది పత్రిజీ చెప్పలేదు కదా, ఇది పిఎస్ఎస్ఎం ప్లాట్ఫామ్ కాదు, పిరమిడ్ మాస్టర్లకు సంబంధించింది కాదు, ఇది మంది కాదు, వాళ్ళు ఏదో సెపరేట్గా చెప్తున్నారు. పత్రిజీ పిఎస్ఎస్ఎం ప్లాట్ఫామ్ మీద ఆనాపానసతి ఒకటే చెప్పారు, మిగతా ఏం చెప్పలేదు. అవి చెప్పేవాళ్ళంతా కూడా పిరమిడ్ మాస్టర్లు కాదు, ఈ ప్లాట్ఫామ్ కాదు. ఇంకా చాలా అంటున్నారు. అందరికీ ఆనాపానసతి ధ్యానం నేర్పించి ఇంతవాడిని చేశారు కదా, పత్రిజీకి గుడాకేశ గురించి తెలియదా? మరి ఆయన చెప్పొచ్చు కదా, మరి ఆయన చెప్పలే కదా, మరి వీళ్ళెవరు మధ్యలో చెప్తున్నారు అంటే మనలో ఉండేటువంటి వాళ్ళని రకరకాలుగా రకరకాల విధానాలతో ఎవడు మార్కెట్ వాళ్ళు చేసుకుంటున్నారు. మీరు ఇంకా చెప్పకపోయినా ఇంకా నేను చెప్తాను. ఇలాంటి రూమర్స్ పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు ఉన్నాయి. ఎవరో ఏదో శివప్ప ఎప్పుడులో మాట్లాడారంటే పట్టించుకో, పెద్ద పెద్ద స్థాయి వాళ్ళే మాట్లాడుతున్నారు. పైగా వీడియోలు చేసి వాట్సాప్లో కూడా పెడుతున్నారు. సో వాట్సాప్లో చూడరేమని ఫేస్బుక్లో కూడా పెడుతున్నారు.
అంటే సార్, నాకు పండ్లున్న చెట్టుకే రాళ్ళేస్తారు కదా అన్నది ఒకటి గుర్తొచ్చింది. పండ్లు ఉన్న చెట్టుకే రాళ్ళు వేస్తారు కదా, అయితే ఆ రాళ్ళు ఎందుకు వేస్తున్నారో మీరు చెప్పాలి.
ఇక్కడ పళ్ళున్న చెట్టుకి రాయడే రాయి వేయడం అనేటువంటి ఉపమానం ఇక్కడ సరిపోదు. పండున్న చెట్టుకి ఎందుకు రాయి వేస్తారంటే రాలితే కోసుకు తిందామని. ఇక్కడేమి రాలదు. వాళ్ళందరూ ఈ ప్రపంచంలో తనకు తెలీదు అని చెప్పడం ప్రతి ఒక్కడికి ఇన్సల్ట్. ఏ విషయాన్ని నాకు తెలియదు అని చెప్పడం, అడగంగానే ఏదో గొప్పగా చెప్పాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇందాక ప్రదీప్ చెప్పినట్టు ఆయన ఒక పెద్ద లాయర్ తెలుసా మీకు? హైకోర్టులో పెద్ద లాయర్, గట్టిగా చప్పట్లు కొట్టాడు. ఆయన లా చేసి కూడా వదిలేశారు దాన్ని. చాలా రోజులు పక్కన పెట్టి ఈ పిఎస్ఎస్ఎం మంది వెంటే తిరుగుతూ ఉండేవారు. అందరూ అడుగుతూ ఉండేవారు, ఇంత లా చదివి నువ్వు ఇలా తిరుగుతావు ఏంటి? సో పత్రిజీ ప్రబోధాలకు అట్రాక్ట్ అయ్యి ఆయనతో పాటు తిరుగుతూ ఉండేవారు. మరి ఆయన చూసిన తర్వాత వాళ్ళ సిస్టరు, ఆ బావ కూడా ఒకటి చెప్పి ఒకటి చేయడం కాదు, వాళ్ళిద్దరు కూడా పెళ్లి చేసుకున్నారు పిరమిడ్ సాంప్రదాయంలోనే పెళ్లి చేసుకున్నారు. స్టేజ్ మీద ఏ రిచువల్స్ లేవు. వాళ్ళిద్దరూ ఇప్పుడు యూకేలో ఉంటున్నారు. మరి వాళ్ళ సోదరుడే ఈ ప్రబోధ్ గారు. ఈ గుడాకేశాకి ఈయన కనెక్ట్ అవ్వడానికి ముందు ఈయన ట్రెక్కింగ్లకు వచ్చేవారు పత్రిజీతో పాటు, అందరితోటి కలిసి తిరుగుతూ ఉండేవారు. ఏదైనా ఒక చెట్టు కనబడిందంటే ఆ చెట్టును కౌగులించుకుంటూ గంటలు గంటలు ఉండిపోతూ ఉండేవాడు. అందరూ చూసి ఏంటి చెట్టును కౌగులించుకున్నాడు, ఏంటి పిచ్చోడు అని అనుకుంటూ ఉండేవారు. యోగి వేమన్ను కూడా పిచ్చోడనే అనుకున్నారు, బుద్ధుడిని కూడా కొన్ని రోజులు పిచ్చోడనే అనుకున్నారు. అంతెందుకు, ధ్యానం కోసం బ్యాగ్ కట్టుకుని తిరుగుతూ ఉంటే మమ్మల్ని కూడా పిచ్చోడనే అన్నారు.
ఈ తిరుపతిలో కూడా ధ్యానం కోసం పత్రిజీ వస్తే ఈయన పిచ్చోడు, అక్కడ వెంకటేశ్వర ఉంటే పూజ భక్తి ఉంటే పూజల్లో ఏమి లేవంటాడు, ధ్యానం అంటాడు, ఈయన కూడా పిచ్చోడని సార్ను కూడా పిచ్చోడని అన్నారు. ఎవరైతే యోగ జీవితంలో ప్రవేశించి యోగం గురించి మాట్లాడుతూ ఉంటారో వాళ్ళకి ఈ లోకం ఇచ్చిన ముద్దు పేరు ఏంటంటే పిచ్చోడు. సో వాళ్ళు అవేం పట్టించుకోరు. ఇంతకీ ఈ గుడాకేశ అంటే ఏంటి? దీని గురించి ఎవరికైనా తెలిస్తే దాని గురించి మాట్లాడు, తెలియనప్పుడు దీని గురించి మాట్లాడుకోండి. ఈ పదం ఎక్కడ వస్తుంది? భగవద్గీతలో వస్తుంది, తొమ్మిదో అధ్యాయంలో. అహమాత్మ గుడాకేశ అని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. అర్జునుడి దగ్గర భయం లేదు, అలాగని అధైర్యము లేదు, పిరికితనం అంతకన్నా లేదు. ఆయన నా బంధువులు నా వాళ్ళు అనేటువంటి ఒకానొక మైకం కమ్మింది. ఆ మైకాన్ని పోగొట్టుకోమన్నాడు. ప్రపంచంలో ఉన్న జనాలందరికీ కూడా అదే మైకం ఉంది. ఆ మైకాన్ని పోగొట్టడం కోసమే ఆ కృష్ణుడి నుంచి కనెక్ట్ చేసుకుని ఈ ప్రబోధ్ గారు గుడాకేశ మొదలుపెట్టి మీ అందరికీ ఇస్తున్నారు. ఇప్పుడు మిగతా ధ్యాన విధానాలు ఉన్నాయంటే అందరూ కూర్చొని ధ్యానం చేయాలి, అలా చేస్తూ ఉంటారు. మరి కొన్ని కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఏం చెప్పినటువంటి గుడాకేశ లాంటివి కానీ రకరకాల మెడిటేషన్ లేవు, కానీ రకరకాల సాంప్రదాయాలు ఉన్నాయి. గుడాకేశ అనేది కల్ట్ ఒకానొక సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని తిరిగి మీ అందరికీ అందిస్తున్నారు అంతే. అంటే శాక్తేయం ఉంది, అమ్మవారిని తప్ప ఎవరిని పూజించరు. శైవం ఉంది, శివుని తప్ప ఎవరు పూజించరు. వైష్ణవం ఉంది, విష్ణుమూర్తిని తప్ప ఎవరు పూజించరు. గాణాపత్యం అని ఉంది, మీరు ముంబై దాటి వెళ్తే గణపతే త్రిమూర్తులందరినీ సృష్టించాడని, అమ్మవారిని సృష్టించిన ఆయనని కొంతమంది గణపతిని తప్ప ఇంకెవరిని పూజించరు. ఇప్పుడు ఈ బార్డర్ దాటి ఇంకో బార్డర్కి వెళ్ళారు తమిళనాడులోకి, అక్కడ కుమారస్వామి తప్ప ఎవ్వరు కనపడరు. సృష్టి ఆది మూలం నుంచి ఆయనే ఉన్నాడు అంటారు. అలాగా అనేక కల్టు, అనేక సాంప్రదాయాలు వెలసినటువంటి యోగ భూమి, కర్మభూమి భారతదేశం. అలాంటి భారతదేశంలో ఈ గుడాకేశ అనేది అనాదిగా వస్తున్న సాంప్రదాయం. ఎలాగైతే ఆనాపాన సిద్ధి ధ్యానాన్ని తీసుకుని పత్రిజీ మనందరికీ ఇచ్చారో, ఇప్పుడు ఈ ప్రబోధ్ గారు గుడాకేశాన్ని తీసుకుని దీన్ని అందరికీ అందివ్వడానికి ఆయన లైఫ్ని దీనికి డెడికేట్ చేశారు. ఇంతకీ గుడాకేశ చేస్తే ఏమొస్తుంది అని ఎప్పుడైనా ఆలోచించారా? ధ్యానం చేయాలి. గుడాకేశలో ఎవరైతే ఉంటారో ధ్యానం జరుగుతూ ఉంటుంది, దాన్ని ప్రత్యేకంగా చేయక్కర్లేదు. మనకుండేటువంటి మోహం పోయిందనుకోండి, మనకుండేటువంటి మాయ పోయిందనుకోండి, ఏముంది లోపల? అది నిరంతరం జరుగుతూ ఉంటుంది. సారు పిరమిడ్ వ్యాలీ నుంచి హైదరాబాద్కి రావడానికి సుమారు ఐదున్నర ఆరు నెలల క్రితం ఒక ఫోన్ కాల్ వచ్చింది. అదే అమెరికా నుంచి. శీతల్ అని అట్లాంటాలో ఉంటారు. సార్ వెళ్ళినప్పుడల్లా వాళ్ళ ఇంట్లో ఉండేవారు. ఆవిడకి చాలా మంచి మంచి అనుభవాలు వస్తాయి. వాళ్ళ భర్త ఉన్నాడు, ఆయనకి ఏమి రావు రావు అని చెప్తే తిడతారేమో అని అవమానంతో ఆయన చెప్పేవాడు కాదు. ఒక పదిహేను సంవత్సరాలు సార్తో జీవితం అయిపోయింది. హైదరాబాద్కి వచ్చినప్పుడు కూడా కలిసేవారు, ఏదో ఇచ్చేవారు, మాట్లాడేవారు, వెళ్తూ ఉండేవారు. ఆయన ఓ రోజు సిక్స్ మంత్స్ ఇంకా కడతాలు వెళ్ళిపోతాం, అక్కడే ఉంటామని అనిపించగా ఫోన్ వచ్చింది అమెరికా. ఆ శీతల్ వాళ్ళ భర్త ఫోన్లో పత్రికతో ఏం చెప్పాడంటే, సార్ పదిహేను సంవత్సరాల నుంచి నేను ఆనాపానసతి చేస్తున్నాను, కానీ మా ఆవిడ కనెక్ట్ అయింది, మంచి మంచి ఎక్స్పీరియన్స్లు వచ్చాయి, అందరూ బాగా పొందారు, బట్ నాకేం రాలేదు సార్. త్రీ డేస్ క్రితం I got the information through the Prabodh sir Hyderabad, Gudakesha చేశాను సార్. ఈ పదిహేను సంవత్సరాలు నేనేం పొందలేదు, ఈ మూడు రోజులు గుడాకేశ చేసి I connected with the higher self అన్నాడు. ఎందుకు కొట్టారు ఇప్పుడు చెప్పట్లేదు? నేను ఇంకా అసలు చెప్పలేదు మీకు. అలా కొసరికే చప్పట్లు కొట్టి మనం ఇలా అయిపోతున్నాం. అసలు ఇంకా ఉంది. ఇప్పుడు ఆయన అడిగిన ప్రశ్న ఏంటి తెలుసా? ఈ పదిహేను సంవత్సరాల నుంచి నేను చేస్తున్న ఆనాపానసతి చేయమంటారా, నన్ను గుడాకేశ ఫాలో అవ్వమంటారా? అది సార్ ఆయన అడిగాను. మీరు చప్పట్లు కొట్టాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పబోయి సార్ ఆన్సర్ కొట్టాలి. సార్ ఏమన్నాడంటే, నీకు ఆనాపానసతి సెట్ కాదు, you continue and follow until your last breath Gudakesha అన్నారు. నూట తొంభై ఒకటి యోగ సూత్రాలు రాశాడు పతంజలి మహర్షి. అందులో పిరమిడ్ సొసైటీ కానీ బుద్ధుడు కానీ కనెక్ట్ అయ్యింది యోగ చిత్తవృత్తి నిరోధ. అంటే యోగం, యోగ అంటే ధ్యానం, తపస్సు, ఏమైనా చిత్తవృత్తి నిరోధం ద్వారా అంటే అథవా ఆనాపానసతి అంటే శ్వాసానుసంధానం ద్వారా మన ఆలోచనలన్నీ తగ్గి ఆలోచన రహిత స్థితికి వెళ్తాం. ఇలాంటి యోగ సూత్రాలు ఆయన వన్ నైంటీ వన్ రాశారు. చదివారా మీరు? కొంతమంది నూట పద్దెనిమిది అనుకుంటారు, కొంతమంది నూట ఇరవై, ఏమైనా కానీ నూట తొంభై ఒకటి యోగ సూత్రాలు రాశారు. ఏ గురువైనా ఏ మహర్షి అయినా ఏం రాస్తారంటే, తాను అన్నీ రాసిన తర్వాత నేను ఎందుకు ఇది రాశాను అని ఇన్వర్టెడ్ కామాస్లో పెట్టి ఒక పేరా రాస్తారు. అది ఆ బుక్ కీలకం. ఒరిజినల్ స్క్రిప్ట్లోకి వెళ్తే ఇవన్నీ మీకు దొరుకుతాయి. పతంజలి యోగ సూత్రాలను బుక్ చేసే మార్కెట్లో చాలా ఉంటాయి. ఆ యోగ సూత్రాలు వివరణ ఇచ్చుకోవడానికి జీవితాంతం సరిపోతుంది. ఇన్ని యోగ సూత్రాలు ఆయన ఎందుకు రాశారని ఎవరూ చెప్పరు మీకు, కానీ గురువు ఎప్పుడు చెప్పేశాడు. పతంజలి మహర్షి ఈ యోగ సూత్రాలన్నీ రాసిన తర్వాత కింద ఒక వివరణ ఇస్తారు, ఎందుకు నేను నూట తొంభై ఒక్క యోగ సూత్రాలు రాశాను అన్నదానికి ఆయన ఇచ్చిన వివరణ ఏంటంటే, ఈ భూమి మీద పుట్టినటువంటి ఏ మనిషి అయినా సరే, ప్రతి మనిషికి ఓ యూనిక్ ఉంటుంది కదా, వాడు వాడి గత జన్మలో వాడి కర్మ వాడి వ్యవహారం ఉంటుంది కదా. ఈ భూమి మీద పుట్టిన ఏ మనిషికైనా సరే తాను యోగం ద్వారా తన జీవితాన్ని చరితార్థం చేసుకోవడానికి ఈ నూట తొంభై ఒక్క యోగ సూత్రాల్లో ఏదో ఒక సూత్రం వాడికి కనెక్ట్ అవుతుంది. తద్వారా వాడు యోగం చేసుకుంటూ జీవితంలో వాడు పైకి ఎదుగుతాడు.
అని ఆ కింద కోట్ రాశారు పతంజలి మహర్షి. మరి ప్రతి మానవుడు యోగ చిత్తవృత్తి నిరోధ అన్నదానికి సాచురేషన్ వెళ్ళేటప్పుడు పతంజలి మహర్షి లాంటి వాడు ఆ ఒక్కటే రాయొచ్చు కదా, నూట తొంభై ఒకటి ఎందుకు రాశారు? మనం అనేక ప్రాంతాల్లో, అనేక శరీరాలతో, అనేక దేశాల్లో, అనేక యాంగిల్తో, అనేక ఇన్ఫర్మేషన్ తోటి ఉన్నాం. అందరికీ ఒకటే కనెక్ట్ అవ్వదు, ఏ సమస్య అయినా సరే. సో కొంతమంది కొన్నింటికి కనెక్ట్ అవుతారు, అందరూ అన్నిటికీ కనెక్ట్ అవ్వరు. అయితే ప్రతి దాని గురించి మనకి పూర్తి అవగాహన, నాలెడ్జ్ అనేది ఉండాలి. ఏది ఏమైనా ఈ ప్రపంచం మొత్తం మీద కళ్ళు రెండు తెరుచుకుని బహిర్ముఖమైన అంతర్ బహిరేంద్రియాలని అంతర్ముఖం చేసుకోవడానికి ఋషి సాంప్రదాయం అనేక రకాలైన సాంప్రదాయాల్ని, సాధనల్ని మనకి అందించారు. దాంట్లో నువ్వు దేన్ని కనెక్ట్ అవుతావో దాన్ని పట్టుకుని నీ జీవితంలో నువ్వు ముందుకు పోవాలి. ఇప్పుడు మీరందరూ ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఈ తిరుచానూరులో పద్మావతి అమ్మవారి పక్కన కూర్చున్నారు. ఇంతమందిని కూర్చోబెట్టి పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం ఏం చేస్తున్నారు? ఈయన కేవలం కళ్ళు మూసుకుని ధ్యానం చేయండి అంటున్నారు. అందరినీ పిలిచి ధ్యానానుభవాలు పంచుకోమంటున్నారు. ఒకళ్ళ అనుభవాలు ఒకళ్ళు చెప్పుకోండి అంటున్నారు. అక్కడ కొన్ని పుస్తకాలు పెట్టి చదవమంటున్నారు. ఆ పిరమిడ్ పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు ఏమున్నాయి? ధ్యానం చేయండి, చేయించండి, మీ అనుభవాలు ఒకరితో ఒకళ్ళు పంచుకోండి, స్వాధ్యాయం చేయండి, గ్రూప్ మెడిటేషన్ చేయండి. గ్రూప్ మెడిటేషనే కదా చేస్తున్నారు. సరే, ఇది మంచో చెడ్డో పక్కన పెట్టండి. పది మందిని ఒక దగ్గర కూర్చోబెట్టి గంటలు గంటలు ధ్యానం చేపిస్తున్నారా లేదా? ధ్యాన జగత్తు కావాలా వద్దా? దాంట్లో ఇది భాగం అవునా కాదా? ఈ ఒక్క యాంగిల్లో దీన్ని ఎంకరేజ్ చేయొచ్చు కదా. ఇప్పుడు మన దగ్గర పత్రిజీ దగ్గరికి వెళ్ళినప్పుడు మన దగ్గర ఎన్ని చెడ్డ గుణాలు ఉన్నాయి, ఎన్ని అవలక్షణాలు ఉన్నాయి, ఇవన్నీ ఆయన ఏం చూడలేదే. మనలో ఉన్న ఒక్క మంచి గుణాన్ని చూసి నువ్వు చాలా గ్రేట్ మాస్టర్ అయ్యా అని భుజం మీద చేస్తే మనం ఇంత టోళ్ళు అయ్యాం. మనలో ఉండే క్వాలిటీస్ అన్నీ చూసి మనల్ని దగ్గర చేసుకునే విధానంగా ఉంటే ఇంతమంది ఆయన దగ్గర చేరేవాళ్ళ? ఏ రోజైనా మనలో లోపం చూసారా? లోపాలు చూసేవాడికి లోపాలే కనబడతాయి. సాధనని వెతుక్కునే వాళ్ళకి సాధనే కనబడుతుంది. సత్యాన్వేషణ చేసేవాడికి సత్యమే కనబడుతుంది. చూసే చూపుని బట్టి ఈ ప్రపంచం ఉంటుంది. సో ఇక్కడ ఉన్నారు. ఈ స్థల మహత్యం ఏంటి? ఆ పద్మావతి దేవి అమ్మవారు ఉంది ఇక్కడ. ఈ స్థల మహత్యం గురించి మీకు ఏమైనా తెలుసా? అట్లా ఆ పద్మావతి అమ్మవారి పక్కన ఒక మంచి టెంపుల్ ఉంది చూడండి. అక్కడ ఉండే టెంపుల్ పేరు బలరామ కృష్ణులు. కృష్ణుడు పేరు వచ్చింది కాబట్టి పెట్టారు, కానీ ఈ క్షేత్రానికి పదిహేను వందల సంవత్సరాల క్రితం కురుక్షేత్ర యుద్ధం అయిపోయిన తర్వాత భీముడు ఎప్పుడైతే దుర్యోధను తొడలు పగలగొట్టి ధర్మానికి వ్యతిరేకంగా యుద్ధం చేశాడని కోపం వచ్చిందో, వెంటనే బలరాముడు కృష్ణుని పిలిచి అందరిని పంచాయతీ పెట్టంగానే అసలు జరిగిన ద్రోహాన్ని అంతా తీసుకుని నా గురుత్వం మీద ఇంత అవమానం జరిగిందా అని బలరాముడు చాలా కోపావేశంతో ద్వారకని వదిలి అడవిలోంచి నడుచుకుంటూ వచ్చి ఈ తిరుచానూరులో ఇప్పుడు అమ్మవారి టెంపుల్ పక్కన బలరాముడు టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ ప్రదేశంలో మొత్తం కారు అడవి, చిన్న బండ ఉంటే ఆ బండ మీద కూర్చొని మెడిటేషన్ చేసుకుంటూ ఉన్నాడు ఆయన బలరాముడు. అన్నగారు ఏమయ్యారని చెప్పి వెతుక్కుంటూ వెతుక్కుంటూ అలా సముద్ర తీరాలు అడవులన్నీ తిరుగుతూ తిరుగుతూ వచ్చి ఈయన్ని చూశాడు ఇక్కడ. అప్పుడు చూసిన తర్వాత చెప్తాడు, అన్నయ్య ఇక్కడున్నావా, నీకోసమే నేను వెతుకుతున్నాను, నువ్వు కరెక్ట్ ప్లేస్కి వచ్చావు, మళ్ళీ కలియుగంలో నెక్స్ట్ అవతారం మనం ఇక్కడికే రాబోతున్నాం, మన ప్లేస్ను ముందుగా ఎంపిక చేసేవని చెప్పి కృష్ణుడు బలరాముడితో మాట్లాడిన తర్వాత పైన కొండ మీద శ్రీనివాసుడిగా ఆయన అవతరించడం, కింద ఈ టెంపుల్ ఇలా కొనసాగడం అనేది జరిగింది. ఇప్పుడు మీరున్న ప్లేస్ ఎలాంటిది అనుకుంటున్నారు? బలరాముడు ఎవరు? ఆదిశేషుడు. విష్ణుమూర్తి అవతారాలలో విష్ణువు తాను ఎక్కడికి వెళ్ళినా తనకి సహాయంగా ఉండడం కోసం ఆదిశేషుడు, ఆయన పడుకున్నటువంటి ఆదిశేషుడు ఆయనకు తోడుగా వచ్చాడు. రామావతారంలో రాముడు విష్ణుమూర్తి అయితే ఆదిశేషుడు ఎవరు? లక్ష్మణుడు. మరి ద్వాపర యుగంలో కృష్ణుడు విష్ణుమూర్తి అయితే బలరాముడు ఎవరో మనకు తెలుసు, అవునా? సో మరి ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామికి ఆ విష్ణువు అయితే ఇక్కడ ఆదిశేషుడు ఎవరు? ఎవరైనా చెప్తారా? కడియం ఇచ్చేస్తా. గోవిందరాజస్వామి. అందుకే తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి కన్నా రెండవ రష్ ఉండే ప్లేస్ ఏంటంటే గోవిందరాజస్వామి టెంపుల్. ఆ గోవిందరాజస్వామి ఆదిశేషుడు. అలాంటి క్షేత్రంలో, అలాంటి పవర్ఫుల్ స్పాట్లో మీరు కూర్చుని ఇంత చక్కటి బయట ఎండ వానతో ఆడుకుంటూ ఉంటే, ఇంత చక్కటి హిమాలయాల వాతావరణంలో ఏసీ వేసి మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి గంటలు గంటలు ధ్యానం చేయించి మిమ్మల్ని ఆ ముక్తి మార్గం వైపు నడిపించడానికి ఈ ప్రబోధ్ గారు వాళ్ళ సోదరులు పిప్పళ్ళ గారు మూడు రోజుల నుంచి ఇక్కడ చేస్తున్నారంటే మరి ఏమనుకోవాలి? అంటే ప్రాబ్లం ఏంటంటే నాకు లేదు అన్న బాధ కన్నా వాడికి ఉంది అన్న ఏడుపు ఎక్కువ ఉంటుంది అందరికీ. నాకు లేకపోయినా పర్లేదు, కానీ అవతలవాడికి ఉండకూడదు. సో అది కూడా వాళ్ళ ఎదుగుదలలో పాఠం. సో అలాంటి వాళ్ళని సార్ ఏం చేసేవారు? భుజం మీద చేసుకునేవారు, భుజం మీద చేసి దగ్గర చేసుకునేవారు. సార్ వీళ్ళందరినీ ఎందుకు సార్ మీరు పక్కన పెట్టుకున్నారంటే, వీళ్ళని వదిలేస్తే బయటికి వెళ్ళి బయట వాళ్ళు తినేస్తారా, నా దగ్గర ఉంటే కప్పుకుని ఉంటారు అని. ఇదే మాట సత్యసాయి బాబా కూడా అన్నారు. అలాగా గురువులకు తెలుసు. మరి ఇదే గుడాకేశ గురించి ఈ ప్రబోధ్ గారు పుస్తకం తీసుకొస్తే రాత్రి పగలు అని ఆలోచించకుండా ఆ బుక్ను కరెక్ట్ చేసి ఇచ్చింది ఎవరో తెలుసా? ఎవరు? పత్రిజీ. దాన్ని ఇంగ్లీష్ వెర్షన్ కూడా తీసుకొచ్చి చూపిస్తే కరెక్షన్ చేసి దాన్ని ప్రింట్ చేసి తీసుకురామని కడ్తాల స్టేజ్ మీద రిలీజ్ చేయించి ఈ బుక్ గురించి ఆయన చెప్పి ఏం చేద్దా చెప్పించారు. మరి అందులో ఏ మాత్రం ఇది లేకపోతే ఆ స్టేజ్ మీద ఈ బుక్ ఎందుకు రిలీజ్ చేసి అందరికి ఇప్పిస్తారు చెప్పండి? గురువులు ఏం ఆలోచిస్తారు తెలుసా? నా దగ్గరకు వచ్చిన ఈ వంద మంది ఎవరు ఎలా కనెక్ట్ అయ్యి వాళ్ళ వాళ్ళ గమ్యాన్ని తెలుసుకుని వాళ్ళ వాళ్ళ జీవితాన్ని చక్కదిద్దుకుంటున్నారు అనేదే కావాలి. నేను చెప్తే వెళ్ళారా, పిప్పళ్ళు చెప్తే వెళ్ళారా, ప్రబోధ్ గారు చెప్తే వెళ్ళారా, లేకపోతే ప్రదీప్ గారు చెప్తే వెళ్ళారా? ఇవన్నీ గురువులు చూడరు. నిజమైన గురువు ఏం చేస్తాడంటే నేనే చెప్పాలి, నేనే చూడాలి అని ఇప్పుడు ఆలోచించడు. నేనేందే చెప్పేది, నువ్వేం పెక్తావు అని నువ్వు కూడా వెళ్ళి చెప్పు చెప్పు అని చెప్పేవాడే నిజమైన గురువు. అలాంటి గురువే పత్రి. ఆయన అన్నీ ఎంకరేజ్ చేశాడు. ఇప్పుడు ఆయన ఎంకరేజ్ చేసిన దాన్ని కాదనే హక్కు ఎవరికీ లేదు. ఆ బుక్ రిలీజ్ ఎప్పుడు ఏం మాట్లాడారో ఈ సోదరులు ఇద్దరికీ గుర్తుందో లేదో తెలియదు. గుడాకేశ అంటే అర్జునుడు, ఆయన మోహంలో మగతలో ఉన్నాడు. దాన్ని వదిలేసి ఎలాగైతే ఎరుకలోకి రావాలో అది నేర్పిస్తుంది ఈ పుస్తకం మీకు. ఈ పుస్తకాన్ని ప్రతి ఒక్కళ్ళు చదవండి, ఆ ధ్యానం చేయండి, తెలుసుకోండి అని స్టేజ్ మీద ఆయన చెప్పిన మాటలు. కాకపోతే ఆయనకు నచ్చకపోతే ఆ బుక్ ఆయన కరెక్షన్ చేయరు, స్టేజ్ మీద రిలీజ్ చేయరు, అందరూ చదవండి, ఫాలో అవ్వండి అని చెప్పరు. గురువు ఎప్పుడు అలా ఉండడు. ఏదైనా సరే తన వాళ్ళు తనంతటి వాళ్ళుగా కావాలని చూసేవాడే నిజమైన గురువు. ఎప్పుడు గురువుగా నేనే పైన ఉండాలి, వీళ్ళందరూ కింద ఉండాలి అని ఆలోచించేవాడు గురువు కాదు. అలాంటి కోవకు మన పత్రిజీ అస్సలు చెందడు. ఈవేళ నా దగ్గర నాలుగు విషయాలు తెలుసుకున్నావంటే పోరా బయటకు అంటాడు ముందు. వెళ్ళి ఇక్కడ ఏం తెలుసుకున్నావో అందరికీ చెప్పేసి రా అంటాడు. లేదా నాకు రెడీ చేయి నేను వస్తాను అని ఏ రోజు ఫోన్ చేసి అడగడు. అదే మాకు నేర్పించాడు. అందుకని నేను వస్తాను నా క్లాస్ పెట్టండి నేను ఎవరిని అడగను. ఎవరైనా క్లాస్కి పిలిస్తే మాత్రం ఎన్ని పనులు ఉన్నా ఎలాంటి కండిషన్ ఉన్నా నేను వెళ్ళి తీరుతాను అంతే. అదే నేర్పించాడు నాకు, నేను అదే ఫాలో అవుతున్నా. మీరందరూ దీన్ని కనెక్ట్ అయ్యారంటే you are very very great people. మీ ద్వారా ఇంకా ఎంతోమంది కనెక్ట్ అవ్వాల్సింది ఉంది. ఎన్ని ఆధ్యాత్మిక సంస్థలు ఉన్నాయో, ఎన్ని ఆధ్యాత్మిక ధ్యాన మార్గాలు ఉన్నాయో, ఎన్ని ఆధ్యాత్మిక అనుసరణీయమైన విధానాలు ఉన్నాయో అవన్నీ కొన్ని వందలు ఉన్నాయి ఈరోజు భూప్రపంచం మీద. అటువంటి ఉన్నతమైన కోవకు చెందిందే ఈ గుడాకేశ కూడా. ఏది దేనికి తక్కువ కాదు, ఏది దేనికి ఎక్కువ కాదు. ఆనాపానసతి ధ్యానం ఎంత ఉన్నతంగా తీసుకెళ్తుందో గుడాకేశ కూడా దానికన్నా ఉన్నతంగా తీసుకెళ్తుంది. మరి ఇంకోటి ఏదైనా ఉంటే అన్నీ మనల్ని ఈ భవసాగరం నుంచి బుద్ధుడు చెప్పినట్టు ప్రజ్ఞాపారమితల్లో దుఃఖం నుంచి దుఃఖరాహిత్యం వైపు తీసుకెళ్ళడానికి మీకు అనుకూలమైన నావ ఏదైనా, నావ ఏంటి, మార్గం ఏంటి, విధానం ఏంటి అనేది కాదు, దుఃఖం నుంచి దుఃఖరాహిత్యంలోకి వెళ్తున్నానా లేదా అన్నది మాత్రం మీరు చూసుకోవాలి. ఓకే, మనకి అన్ని రకాలైన దుఃఖాలతోటే ఉన్నాం. ఏదైనా వస్తే దుఃఖం, రాకపోతే దుఃఖం, పోతే దుఃఖం, ఏం చేసినా దుఃఖమే. అసలు మనం దుఃఖంలో ఉన్నామన్న సంగతి తెలియదు మనకు. ఆ దుఃఖరాహిత్యం నుంచి దుఃఖ దుఃఖం నుంచి దుఃఖరాహిత్యం వైపు తీసుకెళ్లే మార్గమే ఇది. మార్గం ఏంటని చూడొద్దు, నావేంటని చూడొద్దు. ఆసరా దొరికింది, ఆ ఆసరాన్ని పట్టుకోండి. ఈ భవసాగరం దాటి ఆ మోక్ష మార్గంలో, ఆ పరమపద సోపానంలో పయనించండి. మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. మిమ్మల్ని కన్ని మీకు జన్మనిచ్చిన ఆ తల్లిదండ్రులకి మీరు జ్ఞానోదయం పొందడం ద్వారా మీ తల్లిదండ్రులు పరమపద సోపానానికి వెళ్తారు. కనుక మీరు మోక్షం పొందితే మీ తల్లిదండ్రులకి విముక్తి లభిస్తుంది. మీకు ముక్తి అయితే వాళ్ళకి విముక్తి. అది మన ధర్మం. చేయండి, చేయించండి. Thank you.
Friends, మరి శివప్ప గారి సందేశము గుడాకేశ మాస్టర్స్కి, గుడాకేశ సాధకులకు చాలా యాప్ట్గా పత్రిగారితో ఉన్న ఆయన అనుభవాన్ని పంచుకుంటూ, అందులో నేను కూడా సాక్షినే. ఆ రోజు పత్రిగారు పుస్తకం రిలీజ్ చేయాలి, గుడాకేశ బుక్. స్టేజ్ మీద శివప్ప గారు ఉన్నారు పక్కన. ఆల్మోస్ట్ స్టేజ్ ప్రోగ్రామ్ ఎండింగ్కి వచ్చింది. శివప్ప గారి చేతిలో బుక్ ఉంది. ఆ తర్వాత సార్కి ఇచ్చారు. సార్ ఆ బుక్, ఆ గిఫ్ట్ ప్యాక్ని పట్టుకున్నారు. అక్కడేమో ట్రస్టీస్ మాట్లాడుతూ ఉన్నారు, అలా మాట్లాడుతూనే ఉన్నారు. ఆయన ఆయన వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఆ లాస్ట్లో ఆ బుక్ రిలీజ్ చేశారు. సో ఆ రోజు శివప్ప గారు కూడా ఉన్నారు. ఒకసారి ఆ సన్నివేశానికి మనం గట్టిగా చప్పట్లు కూడా. Thank you sir. మరి పిలవగానే సమయం ఇచ్చారు శివప్ప గారు.